Srikakulam జిల్లా పాతపట్నం జనసంద్రంగా మారింది. ఎటు చూసినా జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఆయా పార్టీల టోపీలు ధరించి జెండాలు పట్టుకుని కనిపించారు. నియోజకవర్గంలో జనసేన, బీజేపీ, టీడీపీ కూటమి అభ్యర్థి మామిడి గోవిందరావు శుక్రవారం నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమానికి శ్రీకాకుళం ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు హాజరై మామిడి గోవిందరావుకు మద్దతుగా నిలిచారు. స్థానిక బీజేపీ, జనసేన నాయకులు డాక్టర్ సలాన శరత్, గేదెల చైతన్యతో పాటు నియోజకవర్గంలోని అన్ని గ్రామాల నుంచి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తరలిరావడంతో పాతపట్నం జనప్రవాహాన్ని తలపించింది. వేసవి మండుటెండలో ఉక్కపోతను సైతం లెక్క చేయకుండా ప్రజలు ఊరేగింపులో పాల్గొనడం విశేషం. కిలోమీటర్ల పొడవుతో సాగిన ఊరేగింపులో మూడు పార్టీల జెండాలు రెపరెపలాడాయి. పాతపట్నం ప్రధాన రహదారిలో సాగిన ర్యాలీలో ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, ఎంజీఆర్లు అభివాదం చేస్తూ ముందుకు సాగగా రోడ్డుకు ఇరువైపులా ఉన్న ప్రజలు వారికి సంఘీభావంగా నిలిచారు. కార్యక్రమంలో ఇటీవల వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చి చేరిన ప్రధాన నాయకులు లోతుగడ్డ తులసి వరప్రసాద్, తూలుగు తిరుపతిరావు మాస్టర్, సలాని మోహన్ రావులు పాల్గొన్నారు. మొత్తంగా ఎంజీఆర్ నామినేషన్ ర్యాలీ పాతపట్నంలో టీడీపీ జైత్రయాత్రగా సాగింది. ఈ సందర్భంగా ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ నియోజకవర్గ చరిత్రలో కనీ విని ఎరుగని విధంగా అశేష ప్రజానికం ర్యాలీకి హాజరయ్యారని ఆనందం వ్యక్తం చేశారు. ఎంపీగా నేను, ఎమ్మెల్యేగా మామిడి గోవిందరావు భారీ మెజార్టీతో గెలవటం ఖాయమని స్పష్టం చేశారు.
శ్రీకాకుళం పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్న పాతపట్నం అసెంబ్లీ నియోజకవర్గానికి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నిలబెట్టినటువంటి ఉమ్మడి అభ్యర్థి మామిడి గోవిందరావు గారు ఈరోజు నామినేషన్ వేయడం జరుగుతుంది. మరి శ్రీకాకుళం పార్లమెంట్ అభ్యర్థిగా ఆ అభ్యర్థి తాలూకా నామినేషన్ బలపరచడానికి నేను కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరుగుతుంది. మరి ఈ రోజు ఈ నామినేషన్ చేసినటువంటి జనవాహిని చూస్తే పాతపట్నం చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా మూడు పార్టీల తాలూకా కలయికతో సామాన్య ప్రజలు, పేద ప్రజలు, మరి ముఖ్యంగా పాతపట్నం నలుమూలల నుంచి ప్రజలందరూ కూడా విచ్చేసి ఆశీర్వదిస్తూ ఈ యొక్క నామినేషన్ ర్యాలీని విజయవంతం చేశారనంటే ఇదే ఒక శుభసూచకంగా మనం భావించవచ్చు. పాతపట్నం నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ తాలూకా కూటమి అభ్యర్థి అఖండమైనటువంటి మెజారిటీతో గెలిపిస్తారనే నమ్మకం ఈ రోజు విచ్చేసినటువంటి ప్రజలందరినీ కూడా చూస్తే కలుగుతుంది. దీనికి కారణం ఏంటంటే ప్రజలకి జగన్ మీద ఉన్నటువంటి వ్యతిరేకత. జగన్ ఎన్నో రకాలైనటువంటి హామీలు ప్రజలకు ఇచ్చేసి 5 సంవత్సరాలు కూడా రాష్ట్రాన్ని గాలికి వదిలేసినట్టు వదిలేశారు. ఏ వర్గంకి ఏ హామీ కూడా నిలబెట్టుకోకుండా సామాన్య ప్రజలు, పేదవాళ్ళు, రైతులు, యువకులు, మహిళలు, ఉద్యోగస్తులు, మీరు 5 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్లో ఏ వర్గమైనా తీసుకోండి, ఎవరిని తట్టి లేపినా సరే అందరూ కూడా మాకు జగనొద్దు, జగనొద్దు, జగనొద్దు అనే మాట చెప్పే పరిస్థితికి వచ్చారు. మరి అటువంటి సందర్భంలో వాళ్ళందరికీ కూడా కనిపించే ఆశాజ్యోతి నారా చంద్రబాబు నాయుడు గారు. గతంలో కూడా రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా డెవలప్ చేశారు. దేశంలోనే ఉన్నతమైనటువంటి స్థానానికి తీసుకుని వెళ్ళడానికి ఒక మంచి మార్గదర్శకంగా రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తే జగన్ వచ్చిన తర్వాత మళ్ళీ రివర్స్ పాలన తీసుకొని వచ్చి 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం. ఆ బాధ, ఆ కష్టం ఈరోజు ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఛార్జీలు పెంచడంలో కానీ, ఉద్యోగ అవకాశాలు లేక కానీ, అభివృద్ధి శూన్యమైపోవడంలో కానీ, ఇవన్నీ కూడా ఈరోజు ఎగ్జాంపుల్స్ అయిపోయినాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి చెప్పండి అంటే ఆ గుంతలు ఉన్నటువంటి రోడ్లున్న రాష్ట్రమా, ఒక్క ఉద్యోగం కూడా లేని రాష్ట్రమా, రాజధాని లేని రాష్ట్రమా అన్ని పరువు తీసే పరిస్థితి ఈరోజు జగన్ ఈ రాష్ట్రానికి తీసుకొని వచ్చాడు. కాబట్టి ఒక పౌరుషం వచ్చింది ప్రజల్లో, ఈ రాష్ట్రం బాగుపడాలి, రాష్ట్రం మళ్ళీ మంచి నాయకుల చేతుల్లో ఉండాలి. అందుకని చంద్రన్న, పవన్ కళ్యాణ్ గారు, అలాగే నరేంద్ర మోదీ గారు ఎంత బ్రహ్మాండమైన కాంబినేషన్ అండి. ముగ్గురు కూడా మంచి ట్రాక్ రికార్డు ఉండి ఒక క్యారెక్టర్ ఉన్నటువంటి నాయకులు ముగ్గురు కూడా రాష్ట్రాన్ని కాపాడుకోవాలని ముగ్గురు ఐకమత్యంతో ఈ రోజు పనిచేస్తున్నారు. ఆ ఐకమత్యం ఏదైతే టాప్ లీడర్షిప్ చూపిస్తుందో అది ఈ రోజు పాతపట్నం నియోజకవర్గంలో కూడా కనిపించింది. అదే మా తాలూకా బలం. ఒక సామాన్యుడిగా చంద్రబాబు నాయుడు గారు ఆశీర్వదించి గోవిందరావుకి ఈ రోజు ఒక మంచి అవకాశం ఈ రోజు అసెంబ్లీ అభ్యర్థిగా ఈ రోజు నిల్చోబెట్టారు. మేమందరం కూడా సంపూర్ణంగా మద్దతు తెలియజేసుకుంటూ అందరినీ కూడా కలుపుకొని వెళ్ళి తెలుగుదేశం పార్టీ పాతపట్నం గెలుపు కోసం అందరం కూడా కృషి చేస్తాం. మంచి మెజారిటీతో మేము గెలిపించాం. తెలుగుదేశం పార్టీ తరఫున ఎన్ని దగ్గరలైనా సరే మీరు చూడండి, ఇద్దరు ముగ్గురు ఆశావాహులు ఉన్నప్పుడు ఖచ్చితంగా కొంతమంది నిరాశపడడం అనేది అన్ని దగ్గరలో జరిగింది. చంద్రబాబు నాయుడు గారి దృష్టిలోకి తీసుకొని వెళ్ళాం. అందరం కూడా కుటుంబంలో పనిచేసినటువంటి వ్యక్తులు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఏ ఒక్కరికి బాధ పెట్టాలనో ఇబ్బంది పెట్టాలనో ఎప్పుడు కూడా లేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కూడా అందరితో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ స్థానిక నాయకులుగా మేము కూడా అందరితో మాట్లాడి అందరినీ కలుపుకొని వెళ్ళి ఒక కుటుంబంలో, ఎందుకనంటే అన్నిటికీ ఫుల్ స్టాప్ ఎన్నికలే కాదు, ఎన్నికల తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అనేక విధాలుగా మనం కుటుంబాలకి కానీ, పార్టీ కష్టపడిన నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ న్యాయం చేయొచ్చు. కాబట్టి ఈరోజు మేము ఏదో విడిచిపెట్టుకొని వెళ్ళాలనే ప్రయత్నం కానీ ఆ మాట కానీ ఎక్కడ కూడా మేము అనం, అది మా ఉద్దేశం కూడా కాదు. అందరూ కలిసి వెళ్ళాలనేదే మా తాలూకా ప్రయత్నం. ఆ ప్రయత్నం మేము జారీ చేస్తున్నాం. మరి ఏ రకమైనటువంటి వార్తలు వచ్చినా సరే మా తాలూకా ప్రయత్నం ఏంటంటే కలుపుకొని వెళ్ళాలి, మాతో అందరూ రావాలి, అది మా తాలూకా.
ఎన్నో ఆశలు ఉన్నాయి పాతపట్నం వైపు, మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము మీ అందరికీ కూడా ఒక సైనికుల్లాగా నిలబడి కష్టపడతాం. ఈ ప్రాంతానికి ఉద్యోగాలు తీసుకొని రావడించడానికి చంద్రన్నకి మళ్ళీ కలుసుకొని మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి గోవిందరావుని గెలిపించుకొని సార్కి గిఫ్ట్ గా ఇస్తే మేము పట్టుబడతాం. మీరు సార్ మీరు ఇచ్చిన అభ్యర్థిని గెలిపించుకొని మేము వచ్చాం, మాకు మీరు చేయాలని చెప్పి ఆ రోజు ఆయన గట్టిగా పట్టుబట్టి కేంద్రం నరేంద్ర మోదీ గారి తాలూకా సహకారం కూడా తీసుకొని మన ప్రాంతానికి ఉపాధి అవకాశాలు కల్పించడానికి, అలాగే విద్యా అవకాశాలు కల్పించడానికి, వైద్యం అవకాశాలు కల్పించడానికి, గిరిజనులకి ఐటీడీఏ పాత పట్టడానికి మీ అందరి తరఫున మేము పోరాటం చేస్తామని మళ్ళీ మళ్ళీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. జన సైనికులు కూడా మీరు చూపిస్తున్నటువంటి చొరవ మేము ఎప్పుడూ కూడా మర్చిపోలేమని మా జన సైనికులకి అందరికీ కూడా తెలియజేస్తున్నాం. మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఎన్నో అవమానాలు పడ్డారు, ఎన్నో రకాలైనటువంటి వేధింపులకు గురయ్యారు. అయినా సరే ఒక సేనాని ఏ రకంగా ముందుండి పోరాటం చేస్తాడో, మీరు ఎన్ని అవమానాలు చేసినా నాకు నా రాష్ట్రం ముఖ్యం, నా ప్రజలు ముఖ్యం అని ధైర్యంగా పవర్ఫుల్ గా ఈ రోజు నిల్చున్నటువంటి పవర్ స్టార్ మనమందరూ కూడా ఆశీర్వదించాల్సినటువంటి అవసరం ఉంది.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు.
మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి.